ఈ ఊసరవెల్లి నా అన్వేషణ వీడియో ఒక్కసారి చూడండి గైస్. చూసిన తర్వాత మీరే చెప్పండి.
శివాజీ ఎంత దొంగ లంజా కొడుకు అంటే నాంబిషన్ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయిన లంజా కొడుకు వాడు చెప్పడం మీరు వినడం, ఇదంతా సినిమా ప్రమోషన్ కోసం చేస్తున్న రాజకీయం. ఈ లంజా కొడుకుని ఎక్కడుంటే అక్కడ పేక నరకాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ లంజా కొడుకుని రాజకీయాలు చితగదింగారు. చితగదింగితే పది సంవత్సరాల అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి మొన్న మొన్న సినిమాల్లోకి వచ్చి మంగపతి మొడలోపతి అని చెప్పి అండి.
చూస్తున్నారు కదా
అన్వేషణ ఒకడు ఉంటాడమ్మా. ఆడి మమ్మీ ఆడు అసలు మామూలుడు కాదమ్మా వాడు. ఆడు దుంప తెగ వాడు. What a person అమ్మా వాడు. మా అన్వేషణ
కాదు, ఇది విని షాక్ అయ్యాను నిజంగా. ఓకే, నా కోపాన్ని పక్కన పెట్టి శివాజీ గారు, నేను మిమ్మల్ని అన్న మాటల్ని నేను వెనక్కి తీసుకుంటాను. మీరు ఎలాగైతే వెనక్కి తీసుకుంటున్నారో సామాను అన్న పదాన్ని, నేను కూడా మిమ్మల్ని అన్న బూతులు కానీ వాటిని కానీ వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్తున్నాను. వినండి.
అన్వేషణ ఒకడు.
శివాజీ ఈయనకు అభిమాని, అభిమాని అయితే ఏమంటున్నాడు? శివాజీ గారు. అభిమాని అయితే శివాజీ గారు, అభిమాని కాకపోతే శివాజీ గాడు నా కొడుకు, అది ఇది బూతులు. ఒక టెంపుల్ దగ్గర నిలబడి ఇలాంటి బూతులు మాట్లాడుతున్నాడు వీడు. చూస్తున్నారు కదా, వెనకతల ఒక టెంపుల్ ఉంది. సో ఆ టెంపుల్ దగ్గర నిలబడి ఇలాంటి బూతులు మాట్లాడుతున్నాడు వీడు. ఇలాంటి వాడిని ఏం చేయాలా అసలు? ఏం మాటలు రవరే, నువ్వు చదువుకున్నావు కదరా గాడిది, చదువుకున్నావు కదా, చదువుకునే వ్యక్తి యొక్క మాటలేనా ఇవి? ఇన్ని దేశాలు తిరిగినావు అంటున్నావు, గింతంతా కూడా నీకు సిగ్గులేదురా రే, కొంచెం కూడా నాలెడ్జే లేదు నీకు ఎవరితో ఎట్లా మాట్లాడాలో.